హలో ఫ్రెండ్స్, సేమియా పాయసం చేసిన కొద్దిసేపటికే గడ్డ కట్టిపోతుంటుంది. అలా గడ్డ కట్టుకోకుండా అసలు చిక్కబడకుండా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను పక్కా కొలతలతో. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎంతసేపు ఉన్నా అస్సలు గడ్డ కట్టదు. మనం చేసినప్పుడు ఎట్లా ఉంటుందో అంతకాడికి కొద్దిగా చిక్కబడుతుంది కానీ అస్సలు గడ్డ కట్టదు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ అంతా కరిగాక ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక చాప్ చేసిన బాదం వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ కిస్మిస్ లేక వేయలేదు, మీరు ఉంటే వేసుకోవచ్చు. అలాగే తురిమిన ఎండు కొబ్బరి కూడా వేసుకొని బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొబ్బరి వేయడం వల్ల పాయసం కమ్మగా ఉంటుంది. ఇలా బాగా కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టీ స్పూను గీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. మీరు ఏ దాంతో అయినా వేసుకోండి, కానీ ఒక కొలతగా వేసుకోండి. కప్పు కానీ గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా ఒక కొలతగా తీసుకున్నామంటే పాయసం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సేమియా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న సేమియాను పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 కప్పుల వరకు పాలు వేసుకోవాలి. అలాగే 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం వాటర్కి బదులు కూడా పాలే వేసుకోవచ్చు. ఇలా పాలు ఒక పొంగు వచ్చాక ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని ముందుగా వేయించుకున్న సేమియా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో సేమియాను ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా చిక్కబడుతుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి సేమియా ఉడికిందో లేదో, ఎందుకంటే చక్కెర వేశాక సేమియా ఉడకదు కాబట్టి ముందుగానే ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 3/4 కప్పు వరకు షుగర్ పడుతుంది.
ఈ షుగర్ కూడా బాగా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. షుగర్ అంతా కరిగాక ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కొబ్బరి వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఒక ముప్పావు గ్లాస్ వరకు కాచిన పాలు వేసుకోవాలి. ఇలా కాచిన పాలు లాస్ట్లో యాడ్ చేయడం వల్ల పాయసం అస్సలు గడ్డగట్టదు, ఎక్కువ చిక్కబడదు. ఈ పాయసం వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేదంటే చల్లారాక కూడా చాలా బాగుంటుంది. చుట్టాలు వచ్చేటప్పుడు ముందే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే అసలు గడ్డకట్టదు, ఎక్కువ చిక్కబడదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది మనం సర్వ్ చేసుకోవడానికి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నాకు మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ తీయడానికి మోటివేట్గా ఉంటుంది. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.